తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఆదివారం తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాజీ మంత్రి అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ టీడీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల మెప్పు పొందిన సీఎం చంద్రబాబుపై పరుష పదజాలంతో మాట్లాడడం సమంజసం కాదని, దీనిపై రాష్ట్ర ప్రజలందరూ అంబటికి తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
చాలా ఏదైతే జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు మాట్లాడిన పదప్రయోగాలు చూస్తే చాలా బాధేస్తుంది. ఈరోజు వీళ్ళందరినీ చూస్తే వైసీపీ నేతలు రాక్షస సంతతికి చెందినవారా అనే విధంగా ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ విధంగా రాక్షస మనస్తత్వంతో ప్రశాంతమైన ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా వాక్యాలు ఏదైతే మాట్లాడారో వీరు ప్రజాస్వామ్యం అంటే విలువ లేదు, దేవుడు భగవంతుడు అంటే లెక్కలేదు. అదేవిధంగా ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటూ ఈరోజు ఎన్డీఏ కూటమి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పరిపాలన కొనసాగుతూ ఉంటే, నిన్న ఒకరోజు ముందే అందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలో కానీ ప్రతి ఒక్క పట్టణంలో కానీ నిన్నంతా వాళ్ళందరూ విధంగా ఏదైతే వైసీపీ నేతలు మాట్లాడుతున్న భాష చూస్తే వాళ్ళ కుటుంబంలో తల్లి కానీ చెల్లి కానీ తలదించుకునే విధంగా వాటిలో మాట్లాడుతున్న తీరుని తీవ్రంగా కూడా గర్హిస్తూ ఒకటి గుర్తుపెట్టుకో, అటు జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా వ్యవహరిస్తూ మాజీ మంత్రులుగా పనిచేసిన అంబటి రాంబాబు కానీ ఇంకోరు కానీ మాట్లాడుతున్న తీరుని ప్రజలు మొన్న 11 సీట్లకే పరిమితం చేశారు. ఈసారి మీ నాయకులు కూడా పులివెందుల్లో గెలిచే పరిస్థితులు ఉండవని కూడా ఈ సందర్భంగా కూడా హెచ్చరిస్తూ వెంటనే బహిరంగంగా కూడా ఈరోజు అంబటి రాంబాబు, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తాను.
రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం ఒక సైకో ప్రభుత్వం, ఒక చెత్త ప్రభుత్వం. ఈ రోజున అలజడులు సృష్టించాలని రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి యువ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా రాష్ట్రాన్ని పరుగులెత్తిస్తూ ప్రజల్ని ఎంతో సంతృప్తిగా జీవింపజేస్తూ ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని చూడలేక ఓర్చలేక ఈ వైకాపా ప్రభుత్వం మరి ఏ విధంగా దుష్ప్రచారాలు చేస్తున్నాయో మనమంతా కూడా చూస్తున్నాము. దానిలో భాగంగానే ఈ రోజున ఎన్నో అక్రమాలు చేసి ఈ ప్రభుత్వం ఎన్నో స్కాముల్లో ఇరుక్కొని ఈ రోజున వాటిని ఎలా కప్పిపుచ్చుకోవాలని డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో దిట్ట అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజున ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డూడ కల్తీ, మద్యం కల్తీ ఇవన్నీ కూడా బయటకు వచ్చి మరి వారు అరెస్ట్ అయ్యే పరిస్థితిలో ఈ రోజున ఆ ప్రభుత్వ నాయకులు, ఆ ప్రభుత్వ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉంటే దాన్ని ఓర్చుకోలేక ఏ విధంగా మనము దీన్ని తప్పించుకోవాలి, ప్రజల మద్దతు కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ విధమైనటువంటి దుర్మార్గపు చేష్టలతో, దుర్మార్గపు మాటలతో, అనరాని మాటలతో ఎవరిని అనాలి? వయసుకైనా మరి గౌరవం ఇవ్వాలా? ముఖ్యమంత్రిగా ఇన్ని సంవత్సరాలు ఎవరు చేశారు? 5 పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన గౌరవం ఇవ్వాలా లేదా? ఈరోజు ప్రపంచ దేశాలు మరి చంద్రబాబు నాయుడు నాయకత్వం అంటే వేణోళ్ళ మాట్లాడుకుంటున్నటువంటి అటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తండ్రిని గురించి మరి పరుష మాటలతో మాట్లాడడం, ఆయన్ని మానసికంగా దెబ్బతీయాలనే ఒక ముఖ్య ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశమే కాదు. తప్పకుండా వారి శిక్షకు వారు అందరూ కూడా శిక్షకు అనర్హులు. అటువంటి బూతుల పార్టీ, అటువంటి సైకో పార్టీ, అటువంటి క్యాన్సర్ సోకినటువంటి పార్టీ తప్పకుండా దాన్ని ఎలక్షన్ కమిషన్ ద్వారా బర్తరఫ్ చేయించే ప్రయత్నాలు మా పార్టీ చేపడుతుందని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఏదైతే రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారు ఉన్నారో ఆయన విగ్రహం ముందే మరి ఈ రాజ్యాంగంలో ఆ రోజున ఇలాంటి చెత్త పార్టీలకు కూడా మీరు త్రిలోకాలు పలకాలని ఒక చిన్న చట్టం తీసుకొచ్చింటే ఈ రోజున ఇలాంటి పిచ్చి పార్టీలు మరి ఎవరికి వాళ్ళు పార్టీలు పెట్టుకుంటూ వచ్చే ప్రసక్తి లేకుండా ఉండేదని ఆయనకు విన్నవించుకోవడానికి కూడా మేమంతా తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు ఇక్కడ మరి డాలర్స్ దివాకర్ రెడ్డి మన
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీద నమస్కారాలు. నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మనందరికి పెద్ద దిక్కు మన చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్రమే కాకుండా తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశం మొత్తం కూడా ఒక మంచి నాయకత్వంలో రాష్ట్రంతో పాటు దేశాన్ని కూడా డెవలప్ చేయాలనేటువంటి ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి నాయకుడిని పట్టుకొని ఒక పనికి మాలిన ఒక చెత్త వెధవ చెత్త మాటలు మాట్లాడటం అనేది చాలా బాధేసింది. అతను మాట్లాడేటప్పుడు కనీసం అతనికి ఒక పెద్ద చిన్న మర్యాద ఉండదు. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి సంస్కారం వాళ్ళ లీడర్లకు ఉండవు, వాళ్ళ కార్యకర్తలకు ఉండవు, ఏవి ఉండవు. నోటికెట్టొస్తే అట్లా మాట్లాడతారు. అది పద్ధతి కాదు. మీరు ఇంకనైనా పద్ధతిగానే మార్చుకోకపోతే, నాయకుని నోరిని అదుపు పెట్టుకోకపోతే రాబోయే రోజుల్లో మీకు ఉన్నటువంటి భగవంతుడు కావచ్చు, మా పార్టీ నాయకులు కావచ్చు, మా పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరిని కూడా మీ పార్టీ వాళ్ళ రోడ్లో తిరిగే పరిస్థితి కూడా రాకుండా పోతుంది. ఆల్రెడీ ప్రజలందరూ కూడా మీకు మంచి గుణపాఠం చెప్పారు. కనీసం అది తెలుసుకోవాలన్నా మీరు మారాలా. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అన్ని విధాలుగా అన్ని రంగాల్లో భారతదేశంతో పోటీ పడుతూ ఈరోజు ఆంధ్ర రాష్ట్రం దూసుకెళ్తుంటే మీలాంటి చెత్త నాకొడుకులు వచ్చి చెత్త పార్టీస్ అంతా పెట్టేసి ఇవన్నీ కూడా డైవర్షన్ ఆఫ్ పాలిటిక్స్ చేసేసి ఏదో ఇప్పుడు గీ కేసుని హిందువులు మొత్తం కూడా బాధపడుతున్న టైంలో వాంటెడ్గా మీరు డైవర్షన్ చేయాలని చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడేసి పబ్లిక్ అందరిని కూడా మిస్మేజ్ చేయాలంటే అది అయ్యే పని కాదు. పబ్లిక్స్ అందరికి కూడా ప్రజలందరికీ కూడా తెలుసు మీరు చేసే ప్రతి పనులు కూడా. సో కాబట్టి దయచేసి ఇంకనైనా మీరు రానున్న రోజుల్లోన నోరు అదుపులో పెట్టుకొని మీరు ఉంటే గౌరవం ఉంటుంది చెప్పి నేను మనస్ఫూర్తిగా.
నిన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ చెత్త పార్టీని చూసి, ఈ చెత్త పార్టీ మాట్లాడిన విధానం చూసి నోరు ఎల్లబెట్టుకున్నారు. వీళ్ళకి కేవలం తెలిసింది దూసలాడడం, బూతులు మాట్లాడడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం. ఆమోద్ రాంబాబు నేను మాట్లాడిన అదే వాళ్ళ చెల్లినో వాళ్ళ తల్లినో అనగలుగుతాడా? నేను చంద్రబాబు నాయుడు గారిని మాటలు అడిగాను అని చెప్పి పోయి వాళ్ళ తల్లికో అదే చెప్పుతో కొడతారు ఆయన్ని. అలాంటి వ్యక్తి రోడ్డు పైన వచ్చి ఏదంటే అది మాట్లాడుతున్నారు. ఆంబోతు రాంబాబు గారికి తిరుపతి నుంచి మేము చెప్తున్నాం, మీరు ఇలాంటి మాటలు మాట్లాడే మాటలు మీ కూతుర్లకు చెప్పండి. మీకు ఏం చేస్తారో మీ కూతుర్లు చెప్తారు. అలాంటిది వదిలేసి రోడ్ల పైకి వచ్చి ఎలాంటి మాటలంటే అలాంటి మాటలు మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వాళ్ళని చెప్పడం అనేది మేము సహించాం. మీరు ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఎలా తిరుగుతారో కూడా ఆంధ్ర ప్రజలు చూస్తారు. ఈరోజు సాక్షాత్తు అంబేద్కర్ సాక్షిగా ఆ చెత్త పార్టీని చెత్త బుట్టలో వేసేదానికి ఇంతమంది ఇక్కడికి వచ్చాము. వీళ్ళకి ప్రజలు 11 సీట్లు ఇచ్చారు. ఆ 11 సీట్లు కూడా ఇంకోసారి మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
చట్టసభలు ఈరోజు ముఖ్యమంత్రి ఉండే స్థాయిలో ఎన్నికల నుంచి పాల్గొ.
ఓకేనా స్టార్టా? ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికి నమస్కారాలు. నిన్న జరిగినటువంటి సంఘటన అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి మాటల్ని చాలా బాధాకరం వేసింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం కూడా తిరుపతిలోని అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళేసి చెత్త పార్టీని రద్దు చేయాలని చెప్పేసి అని కూడా కార్యక్రమం చేశాము. తర్వాత అంబటి రాంబాబు కేసు ఫైల్ చెప్పేసి అని ఈస్ట్ పిఎస్లో కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత Tirupati superintendent of police SP గారిని సూపరింటెండెంట్ సార్ని కలిసేసి ఎస్పీ గారి పైన కేసు పెట్టి మన ఎస్పీ గారు చెప్పి అంబటి రాంబాబు గారి పైన కేసు పెట్టి ఖచ్చితంగా తిరుపతికి తీసుకొని అరెస్ట్ చేసి నారావారిపల్లికి వచ్చి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేము వాళ్ళు ఎన్ని మాటన్నా కూడా మా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాల మేరకు, మాకున్నటువంటి క్రమశిక్షణ మా నాయకుడు నేర్పించిన మేరకు ఎక్కడ కూడా మేము ఏ ఒక్క పబ్లిక్ ప్రాపర్టీస్ని కూడా ధ్వంసం చేయటం కానీ, వాళ్ళ ధర్నాలు చేయటం కానీ అటువంటి చేసేటువంటి సిస్టమ్ మాది కాదు. వాళ్ళు ఎంత చేసినా కూడా మేము ఓర్పుతో ఇప్పుడు కూడా ఉన్నాము. సో కాబట్టి ఇంకా అయినా మీ భాషని, మీ ప్రవర్తనని మార్చుకోకపోతే మీరు రోడ్డు మీద తిరిగే పరిస్థితి కూడా రాదు. ఖచ్చితంగా మీ పైన ఎస్పీ గారికి గట్టిగా క్లియర్గా చెప్పడం జరిగింది, కంప్లైంట్ పెట్టమని చెప్పి. కంప్లైంట్ పెట్టిన తర్వాత మిమ్మల్ని తీసుకొని వస్తాం తిరుపతికి. మిమ్మల్ని వదిలే ప్రసక్తి మాత్రం ఖచ్చితంగా ఉండదు. దయచేసి మరొకసారి మీకు క్లియర్ చెప్తున్నాను, మీ నోరుని అదుపులో పెట్టుకొని మాట్లాడితే మీకు మంచిది, ఆంధ్ర రాష్ట్రానికి, మీ పార్టీకి కూడా కొన్ని రోజులైనా కనీసం మీరు బయట దిగేటువంటి స్వేచ్ఛన ప్రజలు ఇస్తామని చెప్పి చెప్తున్నాను.